Chaitanya Sobhita 100కి 10 మార్కులు కూడా వేయలేనేమో.
ఈరోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ 100% తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ. sobhitadhulipala మరియు nagachaitanya
మారోరా.
కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
సో వారిద్దరి వైవాహిక జీవితానికి సంబంధించి ఎలా ఉండబోతా ఉంది అని
ఎందుకు బాబు చూడటం? అమ్మాయిని చేసుకోబోయేవాడు చూశాడుగా.
చెప్పే ముందు ఒక వీడియో ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి.
ఈరోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ 100% తప్పయింది.
నువ్వే కంపెనీ షూ వాడుతున్నావు నాన్న? బాటా. తేడా వస్తే దాంతో కొట్టు నాన్నా.
నేను చెప్పింది ఖచ్చితంగా జరిగింది, నష్టం.
ఏంటండి ఇంత చిన్న విషయానికి అంత షార్ప్ నైఫ్ ఎందుకు?
సో ఇన్ని రోజులు నాతో సహకరించి నాతో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక ముందు నన్ను ఫాలో అయ్యి నాతో ఉండే వాళ్ళందరికీ కూడా మంగళాకాంక్షలు చెప్తా ఉన్నాను. సో
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అసలు ఈ బాడీ నిండా ఉన్నదేంటి? పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరిద్రం, మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడు
జరిగింది అంటే వ్యతిరేకంగా జరిగింది, వైసీపీ ఓడిపోయింది. నష్టంగా జరిగింది అంటే వ్యతిరేకంగా జరిగింది, వైసీపీ ఓడిపోయింది, చంద్రబాబు నాయుడు గారు గెలిచినారు. సో చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తూ
వీడియో చూసినారు కదా. సో ఇప్పుడు మనము విశ్లేషిద్దాం.
నువ్వు మారవా? నువ్వు మారవరా?
ఇవాళ ఫస్ట్ ముహూర్తం తీసుకుందాం, జాతకాలు పక్కన పెడదాం. nagachaitanya, samantha, sobhitadhulipala జాతకాన్ని పక్కన పెట్టి ఇవాళ మాత్రమే జరిగినటువంటి ముహూర్తాన్ని విశ్లేషిద్దాం.
బాబోయ్, అది మూత మూసినదరా.
ఇది బేసిక్ గల్లీలో ఉండే జ్యోతిష్యుడైనా చెప్పగలుగుతాడు. సో ఉగ్రరూపంగా చూస్తాం.
అప్పుడా
దీనికి venuswamy లాంటి జ్యోతిష్కుడు అవసరం లేదు. ఎవరైనా బేసిక్ హిందూ మతం తెలిసి శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్తారు.